హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇది మన వైజాగ్లోనే కొత్తగా గుడి నిర్మించడం జరిగింది. ఈ గుడి అనేది బీచ్ పక్కన రుషికొండ వెళ్ళే మార్గంలో ఉంది. ఎవరైనా ఇంకా చూడకపోతే ఖచ్చితంగా గుడిని చూడండి. ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ గోడలపై కనిపించే ప్రతి సింబల్ కూడా మన దేశ సంస్కృతిని ఉట్టిపడేలా చే తీర్చిదిద్దడం జరిగింది. దేవాలయం యొక్క విశిష్టత, చరిత్ర అనేది ఈ గుడి పూజారి మాటల్లోనే విందాం.
గొల్లల ఎండాడ అని అప్పుడు ఈ ప్రాంతం యొక్క పేరు.
విశ్వస్య ప్రతిష్ఠా ప్రదీతమంతః విశ్వయక్షం విశ్వం భూతం విశ్వం స్వభూతం విశ్వస్య భర్తా విశ్వస్య చరితా తద్గోపదతే కామదుర్గమక్షితम् ప్రజాపతిస్వాసారయతు ప్రజా దేవతయాగిరస్వప్రవాసీతా అంతరిక్షమస్యగ్నౌ శ్రితం వాయో ప్రతిష్ఠా ప్రదీతమంతః విశ్వయక్షం విశ్వం భూతం విశ్వం స్వభూతం విశ్వస్య భర్తృ విశ్వస్య చరిత్రు తద్గోపదతే కామదుర్గమక్షితम् ప్రజాపతిస్వాసారయతు ప్రజా దేవతయాగిరస్వప్రవాసీతా వాయురభ్యంతరిక్షే శ్రితः ధ్రువం ప్రతిష్ఠా ప్రదీతవంతः విశ్వయక్షం విశ్వం భూతం విశ్వం స్వభూతం విశ్వస్య భర్తా విశ్వస్య చరితా తద్గోపదతే కామదుర్గమక్షితम् ప్రజాపతిస్వాసారయతు ప్రజా దేవతయాగిరస్వప్రవాసీతా ద్యౌరసి వాయోశ్రితः ఆదిత్యస్య ప్రతిష్ఠా యుష్మాసు ఆదిత్యస్య ప్రతిష్ఠా ప్రదీతవంతः విశ్వయక్షం విశ్వం భూతం విశ్వం స్వభూతం విశ్వస్య భర్త్రీ విశ్వస్య చరిత్రీ తాం గోపదతే కామదుర్గమక్షితम् తాం గోపదతే కామదుర్గామక్షితాम् ప్రజాపతిస్వాసారయతు ప్రజా దేవతయాగిరస్వప్రవాసీతా ఆదిత్యోऽసి దివిశ్రితः చంద్రమసः ప్రతిష్ఠా ప్రదీతవంతः విశ్వయక్షం విశ్వం భూతం విశ్వం స్వభూతం విశ్వస్య భర్తా విశ్వస్య చరితా తద్గోపదతే కామదుర్గమక్షితम् ప్రజాపతిస్వాసారయతు ప్రజా దేవతయాగిరస్వప్రవాసీతా చంద్రమా అస్యాగ్నే శ్రితः నక్షత్రాణాం ప్రతిష్ఠా ప్రదీతవంతः విశ్వయక్షం విశ్వం భూతం విశ్వం స్వభూతం విశ్వస్య భర్తా విశ్వస్య చరితా తద్గోపదతే కామదుర్గమక్షితम् ప్రజాపతిస్వాసారయతు ప్రజా దేవతయాగిరస్వప్రవాసీతా నక్షత్రాణి చంద్రమస శ్రితాని సంవత్సరస్య ప్రతిష్ఠా యుష్మాసు హితవంతः విశ్వయక్షం విశ్వం భూతం విశ్వం స్వభూతం విశ్వస్య భర్తృ విశ్వస్య
అయితే విశేషంగా చెప్పుకోదగింది ఏమిటంటే, ఈ గ్రామస్తులందరూ కూడా సముద్రం ఒడ్డున ఉండేటువంటి దుర్గాలమ్మని, ఇక్కడ రోడ్డుకి యువతల భాగంలో ఉండేటువంటి మొగదారమ్మని, ఈ పైన ఇంకో గుట్ట దగ్గర వచ్చి నూకాలమ్మని కొలుచుకునేవారు. ఈ గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ ముగ్గురు అమ్మవారిని చేర్చి ఒకే చోట ఇక్కడ సన్నిధిలో ఆరాధిస్తూ ఉంటారు. ఈ గ్రామ దేవతలందరినీ ముగ్గురు ఒకే చోట ఉండడం, భక్తులు ఆరాధించడం, ఇక్కడ ఈ దేవాలయం ఒకటి ఏర్పాటు చేయాలని సంకల్పంతో ప్రయాసపడుతూ ఉండగా ఒక యజమానికి, ఈ దేవాలయం యజమానిని అడిగారు. అడిగితే ఆ యజమాని వారు చిన్నగా సంకల్పించుకున్నారు, అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇంత పెద్ద దేవాలయం రూపకల్పన చేశారు. ఇక్కడ మొగదారమ్మ మహాలక్ష్మి అమ్మవారిని వ్యావహారిక నామాలు మొగదారమ్మ, నూకాలమ్మ, దుర్గాలమ్మ అంటారు కదా, ఈ వ్యావహారికంగా ఉన్నాయి ఈ నామధేయాలన్నీ. కానీ శాస్త్ర ప్రమాణంగా తీసుకుంటే ఒక విగ్రహ స్థాపనకి యంత్ర జపస్సు, అట్లాగే వచ్చేసి తర్పణాదులు, హోమాదులు అన్నీ చేయడానికి శాస్త్రానికి ఈ అమ్మవార్ల నుంచే మిగతా అమ్మవారిని ఉత్పన్నమయ్యారనే భావన చేత మొగదారమ్మ మహాలక్ష్మి అమ్మవారిని, దుర్గాలమ్మ దుర్గీదేవి అని, నూకాలమ్మ సరస్వతీదేవి గాను, ఇట్లాగా ఈ వ్యావహారిక నామధేయాలతో కలిపి అమ్మవారిని స్థాపించారు. ఈ యజమాని వారు కట్టినటువంటి దేవాలయంలో చాలా విశేషాలు కనబడతాయి మనకి. విశేషంగా అమ్మవారి పైభాగంలో అమావాస్య నుంచి పౌర్ణిమ వరకు, పౌర్ణిమ నుంచి అమావాస్య వరకు ఉండే చంద్రుడు ప్రమాణం తెలుస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క సోదర స్థానం తెలుస్తుంది. ఆ పై భాగంలో పద్మములు, ఆ పై భాగంలో అష్టలక్ష్ములు. అమ్మవారికి విశేషంగా మహాలక్ష్మి అమ్మవారిని కొలుచుకుంటారు. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇట్లా అష్టలక్ష్ములు ఉంటారు. ఆ పై భాగంలో కమలములు, ఆ పై భాగంలో క్షీరసాగర మదన సందర్భంలో ఆవిర్భవించినటువంటి సంభారాలు, కామధేనులు, కల్పవృక్షము, అమృతభాండము, ఐరావతము, ఇటువంటి సంభారాలు. ఆ పై భాగంలో అష్ట దిక్పాలకులు, మనకి ఎనిమిది దిక్కులా కూడా ఎనిమిది మంది దేవతలు ఉంటారు. ఆ పై భాగంలో విశ్వమంతటా ఉండేటువంటి గ్యాలక్సీలు ఉండే
నవగ్రహాలు, అట్లాగే నక్షత్రములు, ఇవన్నీ బ్రహ్మాండమంతా చెక్కి ఉంచారు. అలాగే దేవాలయ ప్రాకారం అంతా మీరు చూడవచ్చు. మన భారతదేశంలో ఉండేటువంటి నృత్య కళ భంగిమలన్నీ కూడా చిత్రీకరించారు, శిల్పాల పైన చెక్కి ఉంచారు. ఆ పై భాగంలో సప్త మాతృకలు. ఈ దేవాలయం అంతటా కూడా ఈ చివరి భాగంలో వచ్చేస్తే స్వస్తిక్ మార్కులు తెలుస్తూ ఉంటాయి. సహజంగా అన్ని దేవాలయాల్లో కూడా తోరణాలు చెక్కుతారు, కానీ మన హిందూ సంప్రదాయంలో స్వస్తిక్ మార్క్ ఎంతో ప్రాధాన్యత ఉంది. అది విశేషంగా భక్తులకు తెలియాలని శిల్పం ఆ గ్రానైట్ స్టోన్ పైనే స్వస్తిక్ మార్క్ చేసి మధ్యలో కుంకుమలాగా చిన్న రంధ్రం చేసి దానిలో మళ్ళీ రెడ్ కలర్ మార్బల్ని ఫిట్ చేయడం.